హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము అంగల్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ రోజు అంగల్ మార్కెట్కి స్టాక్ ఏ విధంగా వచ్చిందనే విషయం గురించి కూడా తెలుసుకుందాం. స్టాక్ విషయానికి వస్తే గనక నిన్నటితో పోస్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకును స్టాక్ చూస్తే గనక ఒక టీవీఎస్ మండికే నిన్నటి కన్నా కాస్త ఎక్కువ స్టాక్ అనేది వచ్చిందండి. మిగతా అన్ని మండీలకు స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక ఇప్పటి వరకు ఒకే ఒక క్యాన్ మండి మాత్రమే యాక్షన్ అనేది జరుగుతూ ఉందండి. టాప్ రేట్ విషయానికి వస్తే గనక ఇప్పటి వరకు కేవలం can mandi action మాత్రమే కంప్లీట్ అయిందండి. మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై నాలుగు వందల ఎనభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Three hundred rupees to four hundred and eighty rupees twenty seven kilo boxes. ఇంకా వీరభద్ర మండి ఉంది. అదేవిధంగా టీవీఎస్, ఎంఆర్ మండి, ఎస్ఎల్వి మండీలో యాక్షన్ జరగాల్సిందండి. చూస్తాం, ఈ నాలుగు వందల ఎనభై, ఐదు వందలు, ఆరు వందలకి ఏమైనా రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.